హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వచ్చి సండే రోజండి. ఇంకా పొద్దున్నే ఇంకా అంట్లు అవి ఉంటే అంట్లు తోమేసుకున్న తర్వాత ఇల్లులు కూడా తుడిచేసాను అనమాట. ఇంక ఇంట్లో పని అయితే అయిపోయింది. పిల్లలైతే పడుకుని ఉన్నారు. ఇప్పటి వరకు సెలవులు జరిగినాయి కాబట్టి ఈ సెలవుల్లోని పడుకొని 10, 11ంటికి చాలా లేట్గా లేచేవారు అనమాట. టిఫిన్లు కూడా సరిగ్గా చేసేవారు కాదు. ఇంకా ఆ టయాన టిఫిన్లు చేసి మళ్ళీ వెంటనే లంచ్ టైం కూడా అయిపోతుంది కాబట్టి ఇంకా టిఫిన్లు మానేసి ఇంకా లంచ్ అయితే చేసేవారు. ఇంక ఇప్పుడు ఏంటంటే కాలేజీలు, స్కూళ్ళు కూడా ఓపెన్ అయినాయి కాబట్టి ఇంకా పొద్దున్నే లేవటం అలవాటు చేసుకోవాలి కదా. ఇంక వాళ్ళైతే సండే కాబట్టి అసలు లేట్గా లేపమనేసి అని అంటారు, అసలు లేపద్దు అనేసి అని చెప్తారనమాట. ఇంకా వాళ్ళు లేచిన తర్వాతే టిఫిన్లు అవి ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పి ఇంక ఈ లోపు అయితే పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా నేనైతే టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. టీ పెట్టుకొని ఇంకో పక్కనైతే ఎగ్ సేమియా ప్రిపేర్ చేద్దామని చెప్పి, పిల్లలకి ఎగ్ సేమియా అంటే చాలా ఇష్టము, ఇంకా అందుకే ఎగ్ సేమియా ప్రిపేర్ చేద్దామని చెప్పి సేమియాలు అయితే వేయించేసాను. ఇంకా తర్వాత పిల్లలు కూడా లేచారనమాట. ఇంక ఇక్కడైతే ఎగ్ సేమియా కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, జీడిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని కొంతసేపు వేయించుకున్న తర్వాత సరిపడా ఎసరు కూడా వేసుకొని ఎసరు మరిగిన తర్వాత వేయించిన సేమియా కూడా వేసుకోవాలి. అలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఎగ్ అయితే విడిగా వేయించేసుకొని వేసుకోవాలి. సేమియా ఇంకొంచెం ఉడుకుద్ది అనగా ఈ ఎగ్ వేయించుకున్న ఎగ్ కూడా వేసేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా పిల్లలకైతే టిఫిన్లు పెట్టేశాను, టిఫిన్లు అయితే చేసేసారనమాట. ఇంకా నేనైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ తీసుకొచ్చారనమాట. మటన్ కర్రీ చేసి మిరియాల చారు పెడదామని చెప్పి చారుకైతే తాలింపులు వేసేసుకొని మిరియాలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఈ మూడు కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని టమాటా ఇష్టమైతే వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా ప్రిపేర్ చేయొచ్చు. అలాగే చింతపండు పులుసు కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని చారు అయితే మరిగించుకోవాలి. మిరియాల చారు ఇలా పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం క్లైమేట్ కూడా మారుతుంది కాబట్టి కొంచెం హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఇంకో పక్కనైతే మటన్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని ఇంకా కుక్కర్లోనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
మటన్ అంటే రాహుల్కి చాలా ఇష్టము. చాలామంది ఏంటో చికెన్ కంటే కూడా మటనే ఎక్కువ ఇష్టపడతారు. కానీ మాకేంటంటే దేవికి నాకు మటన్ అంటే అసలు ఇష్టం ఉండదు. ఇంకా దేవిని గసిరితేనే కానీ ఒక ముక్క అయినా తింటది ఏదో బలవంతాన, కానీ అసలు దేవి కూడా మటన్ అయితే తిందనమాట. ఇంకా వీళ్ళు మటన్ తెచ్చుకున్నప్పుడు మాకైతే విడిగా చికెన్ అయితే తీసుకొస్తారు. ఇవాళ అయితే ఇంకో కర్రీ అయితే ప్రిపేర్ చేయట్లేదు. ఎలాగో చారు పెట్టాను కాబట్టి ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ ఆమ్లెట్ వేసేసుకోవచ్చని ఇక దేవికి బలవంతానైనా ఇంకా మటన్ అయితే పెట్టేస్తానన్నమాట. ఇంకా అందుకే ఇంకో కర్రీ అయితే ప్రిపేర్ చేయట్లేదు ఇవాళ. ఇంకా కర్రీలోకి అయితే ఉల్లిపాయలు వేగిన తర్వాత మటన్ వేసేసుకొని మసాలాలు, టమోటా, ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసేసుకొని కొంతసేపు మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని విజిల్ వచ్చేలాగా ఇంకా కర్రీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. కర్రీ కూడా ఉడికిపోయింది. ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయినట్టే, మిరియాల చారు, మటన్ కర్రీ. ఇంక ఇక్కడైతే దేవి అయితే గోరింటాకు తెచ్చుకుందనమాట. ఇంట్లోని ఎప్పుడుదో కోన్ ఉంది, అయితే ఆ కోన్ పెట్టుకుంటానని చెప్పి శాంపిల్ పెట్టుకుంటే అది పండలేదనమాట, ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్టుంది. ఇప్పుడు గోరింటాకు కావాలి నాకు అనేసి అని కూర్చుంటే ఇంకా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు మొక్క బాగా చిన్నదనమాట, ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది. అయితే అక్కడ కొంచెం ఆకు కోసి తెచ్చుకోమనేసానంటే తెచ్చుకుంది. అయితే మిక్సీ పడతానంటే కాదు రోట్లో రుబ్బుకుంటానని చెప్పి ఇంకా అదే రుబ్బుకున్నదనమాట. ఇంకా గోరింటాకు అయితే పెట్టాను. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.